యువజన కాంగ్రెస్ నాయకులు tummala yugandhar జన్మదిన వేడుకలు khammam లో ఘనంగా జరిగాయి. పలుచోట్ల రక్తదాన శిబిరాలు, అన్నదానాలు జిల్లా కాంగ్రెస్ నాయకులు బానోత్ లక్ష్మణ్ నాయకత్వంలో జరగగా khammam వ్యవసాయ మార్కెట్ చైర్మన్ యార్లగడ్డ హనుమంతరావు, తాళ్లగడ్డ రమేష్ ప్రారంభించారు.
ఈరోజు గౌరవనీయులు thummala nageswara rao గారు రాష్ట్ర మంత్రివర్యుల యొక్క కుమారుడైనటువంటి tummala yugandhar గారి బర్త్డే సందర్భంగా జిల్లా వ్యాప్తంగా తుమ్మల గారి అభిమానులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిసి ఈ ఈ బర్త్డే వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించడం జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా పార్టిసిపేషన్ చేసినటువంటి తుమ్మల గారి అభిమానులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా thummala nageswara rao గారు ఏ విధంగా అయితే వ్యక్తి కోసం కాకుండా వ్యవస్థ కోసం పనిచేయాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తారో, అదేవిధంగా యుగంధర్ గారు కూడా తన యొక్క దృష్టికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని అంగు ఆర్భాటం, అదేవిధంగా పబ్లిసిటీ లేకుండా ప్రతి ఒక్క సార్ దృష్టికి వచ్చినటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తూ ఆ, రాజకీయంగా విభిన్న కోణంలో ముందుకెళ్తా ఉన్నారు. అటువంటి యుగేంద్ర గారు ఇటువంటి జన్మదిన వేడుకలు వంద జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఇక్కడ ఉన్నటువంటి మన బాణా లక్ష్మణ్ గారు, అదేవిధంగా అన్న మిగిలిన కాంగ్రెస్ పార్టీ లీడర్లు, పండన్న అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా.
Thummala nageswara rao గారి తనయుడు tummala yugandhar గారి ఫిబ్రవరి నాలుగో తారీఖు బర్త్డే వేడుకల సందర్భంగా ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బాణా లక్ష్మణ్ గారికి, మా అన్నదాన కార్యక్రమం చేస్తున్న బాణా లక్ష్మణ్ గారికి, డివిజన్ ప్రజలకి, కాంగ్రెస్ నాయకులకి, దళవాయిలకి, అందరికీ, కార్మికులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీకు తెలుసు తుమ్మల ఎలా కష్టపడుతున్నా, tummala yugandhar గారు కూడా అలా కష్టపడుతూ ప్రతి డివిజన్ తిరుగుతూ ప్రతి పేదవాళ్ళకి లేకున్నా, ఇల్లు లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా, ఏది లేకపోయినా, అక్కడ ఉండి మురికాలు బాగాలేకపోయినా, ఏది ఉన్నా కూడా మున్సిపల్ అధికారులకు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరికి ఫోన్ చేసి సకాలంలో మనం క్లియర్ చేసి పెడుతుండ్రు. అట్లా tummala yugandhar birthday ఈ రోజు వారు జీవితకాలం మంచిగా ఉండి ఉన్నత పదవులకు పోవాలని ఆ భగవంతుని ఆశిస్తూ మనసారా కోరుకుంటున్నాము. యుగంధర్ గారు ఇంకెన్నో బర్త్డే చేసుకోవాలి రాబోయే భవిష్యత్తు.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఎందుకంటే జిల్లా సమగ్ర అభివృద్ధి ప్రదాత, మా ఆత్మీయులు, గురువులు, పెద్దలు thummala nageswara rao గారి తనయుడు tummala yugandhar గారి జన్మదినం సందర్భంగా khammam జిల్లాలోని ప్రతి ఊరు, ప్రతి పల్లె కూడా ఈరోజు పండగలాగా అతని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి చోట కూడా పండగలాగా జరుపుకుంటున్నారు. కానీ కారణం ఏంటంటే తండ్రికి తగ్గ తనయుడు tummala yugandhar గారు మాటిస్తే దాన్ని సాధించే వరకు పట్టు వదలకుండా పనిచేసే వ్యక్తిత్వం గలవాడు. అందుకే యుగంధర్ గారికి ఇంత పెద్ద ఎత్తున అభిమానులు ఈరోజు జన్మదిన వేడుకల్ని ప్రతి పల్లెలో, ప్రతి వారంలో చేసుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మా డివిజన్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, పెద్దలు అందరూ కూడా చదివి కలిపి జరుపుకుంటున్న ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మేము పిలిచిన వెంటనే విచ్చేసిన Khammam మార్కెట్ కమిటీ చైర్మన్ ఎరగల హనుమంతరావు గారికి, వైస్ చైర్మన్ తల్లాల రమేష్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, tummala yugandhar గారికి అష్టైశ్వర్య ఆయుర్వేదాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, వారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అలంకరించాలని, వారి ద్వారా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వారి అనుచరులు అందరం కూడా వారికి వెన్నుదన్నుగా ఉండి వారి యొక్క ప్రతి ఒక్క ప్రగతిలో కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.